గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. వృక్షక అను బ్రాహ్మణ కన్య వృత్తాంతం. పూర్వము భృగుమహాముని వంశమందు వృక్షక అను కన్య జన్మించి దినదిన అభివృద్ధి చెందుచున్నది. ఆమె దురదృష్టవంతురాలు కాబోలు. పెండ్లైన వెంటనే పెండ్లి కుమారుడు చనిపోయెను. వృక్షక తన దురదృష్టముకి దుఃఖించి విరక్తి భావంతో ఇల్లు విడిచి గంగానది తీరమునకు పోయి ఆశ్రమం నిర్మించుకుని శ్రీమన్నారాయణుని గురించి తపస్సు ప్రారంభించెను. ఆ విధంగా చాలా సంవత్సరాలు ఆచరించడం వలన అనేక మాఘమాస స్నాన ఫలములు దక్కెను. ఆమె మనోవాంఛ ఈడేడు సమయం దగ్గర పడింది. ఒకనాడు ఆమె తపస్సు చేసుకొంచు ప్రాణములు విడిచెను. ఆ రోజు వైకుంఠ ఏకాదశి ఒకటి వలన వైకుంఠం పోయిను. ఆమె చాలా సంవత్సరాలు వైకుంఠం నందే ఉండి తర్వాత బ్రహ్మలోకానికి పోయిను. ఆమె మాఘమాస వ్రతం ఫలిగే ఫలం కలిగిన పవిత్రురాలగుటచే బ్రహ్మదేవుడు ఆమెను సత్యలోకంలో దైవకార్యములు తీర్చుటకు అప్సర స్త్రీగా చేసి తిలోత్తమ అన్న పేరుతో సత్యలోకం పంపెను. ఆ కాలంలో సుందోపసుందులనే ఇద్దరు రాక్షస సోదరులు బ్రహ్మని గుచ్చి ఘోర తపస్సు చేసిరి. వారి తపస్సు యొక్క ప్రభావమునకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఓయి, మీకేమి కావాలనో కోరుకొనుము అని అనగా, స్వామి, మాకు ఇతరుల వలన మరణం కలగకుండా ఉన్నట్లు వరమిమ్ము అని వేడుకొనగా బ్రహ్మ అట్లనే ఇచ్చితినని చెప్పి అంతర్ధానమయ్యెను. బ్రహ్మదేవుని వలన వరం పొందిన ఆ ఇద్దరు రాక్షసులు మహాగర్వం కలవారై దేవతలను హింసించిరి. మహర్షి తపస్సుకు భంగం కలిగించుచుండరి. యజ్ఞ యాగాది క్రతువులలో మల మాంస రక్తాదులను పడవేసి ప్రజలను నానా బీభత్సాలకు చేయుచుండిరి. దేవలోకమునకు దండెత్తి దేవతలందరినీ తరిమివేసిరి. ఇంద్రుడు మొదలగు దేవతలందరూ సత్యలోకమునకు వెళ్ళి బ్రహ్మను వేడుకొని, మహానుభావ, సుందోపసుందులనే రాక్షసులకు మీరిచ్చిన వరములతో గర్వము గలవారే తపస్సాలను బాధించుచు దేవులకు వచ్చి మమ్మందరినూ తరిమి చెరసాలు పెట్టి నానా బీభత్సం చేస్తున్నారు. కాన వాని మరణమునకు ఏదైనా ఒక ఉపాయం ఆలోచించమని ప్రార్థించిరి. బ్రహ్మ దీర్ఘంగా ఆలోచించి తిలోత్తమను పిలిచి, అమ్మాయి, సుందోపసుందులనే రాక్షసులను ఇతరుల వల్ల ఎవరినో మరణం కలగరాదని వరమినిచ్చి ఉన్నాను. వారు వరగర్వంతో చాలా అల్లోకల్లోలం చేయుచున్నారు. కాన నీవు పోయి నీ చాకచక్యంతో వారికి మరణం కలుగునట్లా ప్రయత్నించుము అని చెప్పాను. తిలోత్తమ బ్రహ్మదేవునికి నమస్కరించి సుందోపసుందులు నారణ్యమును ప్రవేశించెను. ఆమె చేతి వీణ పట్టుకొని మధురమైన పాటలు పాడుకొనుచు ఆ రాక్షస సోదరులున్న నివాసాలను సమీపంలో తిరుగుచుండెను. వీణానాదమును ఆమె మధురగానమును విని ఆ దానవ సోదరులు అటు ఇటు తిరుగునట్లు ఆమెను అనుసరిస్తూ ప్రేక్షకుల వలె వెంటాడుచుండిరి. నన్ను వరింపుము, నన్ను వరింపుము అని తిలోత్తమను ఎవరికి వారు బతిమలాడసాగిరి. అంతా ఆ తిలోత్తమ, రాక్షసాగ్రేసరులారా, మిమ్ములను పెండ్లియాడుట నాకు ఇష్టమే. మీరిద్దరూ నాకు సమానులే. నేను మీ ఇద్దరి ఎడల సమానమైన ప్రేమతో ఉన్నాను. కానీ ఇద్దరిని వివాహమాడటం సాధ్యం కానది కానా నా కోరిక ఒకటి ఉంది. అది ఏమనగా మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వారికే నేను సొంతం కాగలను అని చెప్పాను. ఆమె మాటలకు సుందోపసుందులకు పౌరుషములు వచ్చినవి. మీసములు మెలిపెట్టి నేను బలవంతుడనగా నేను బలవంతుడును అని ఇద్దరు తొడలు కొట్టుకునిరి, గుద్దుకొనిరి, మల్లయుద్ధం చేసిరి. ఇక ఆయుధముల పట్టుదల వచ్చి గదలు పట్టిరి, ముద్రాల నెత్తిరి, దెబ్బకు దెబ్బ కొట్టుకొనిచుండిరి. వారి పోరాటం రెండు పర్వతాలు ఢీకొన్నట్టుగా ఉంది. మేఘాలు ఉరిమినట్లుగా అరిచుచు భయంకరంగా యుద్ధం చేసిరి. గదాయుద్ధం తర్వాత కత్తులు దూసిరి. ఆ కత్తి యుద్ధంలో ఒక ఖడ్గము మరొకరికి తగిలినందున ఇద్దరి తలలు తెగి కింద పడినవి. ఇద్దరూ చనిపోయిరి. తిలోత్తమను దేవతలు దీవించిరి. ఆమె బ్రహ్మకడికి పోయి జరిగిందంతా తెలియపరచగా బ్రహ్మ సంతోషించి, తిలోత్తమ, నీవు మంచి కార్యం చేసితివి. నీ వలన సుందోపసుందులు మరణించిరి. నీకీ బలం వచ్చుట కారణము నువ్వు చేసున్న మాఘమాస వ్రతఫలమే కాన నీవు దోవ దేవలోకమునకు వెళ్ళుము. దేవతలు నిన్ను గౌరవిస్తారు. అక్కడ అప్సరసలందరికంటే నీవే అధికురాలు అవుదువు అని చెప్పి పంపాను. ఓం నమో భగవతే వాసుదేవాయ.